కర్నూలు నగరంలోని జిప్సన్ కాలనీలో V one fashion kids wear నూతన బ్రాంచ్ను ప్రారంభించిన ఎస్వి మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు మరియు ఎస్వి విజయ మనోహరి, మాజీ కేడీసీసీ బ్యాంక్ చైర్పర్సన్ పాల్గొని నూతన షాపులను ప్రారంభించడం జరిగింది. V one fashion kids wear owner అయిన శ్రీ శ్రీనివాసులని అభినందించారు. ఇలాంటి బ్రాంచ్లు మరెన్నో పెట్టాలని, మంచిగా బిజినెస్ జరగాలని చెప్పడం జరిగింది. ఈ ఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ అనుబంధ విభాగాల అధ్యక్షులు మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడం జరిగింది.
Shop kids wear shop open చేయడం జరిగింది. ఇక్కడ చిన్నపిల్లలందరికీ కూడా మంచి మంచి డ్రెస్సెస్ ఇక్కడ చాలా రీజనబుల్ రేట్కు క్వాలిటీ చాలా మంచి డిజైనింగ్లు కూడా ఇక్కడ రావడం చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తే ఇంకా వి వన్ షాప్ శ్రీను ఆల్రెడీ ఒకటి మెన్స్ వేర్ పెట్టినాడు ఎదురుగానే. ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా సర్వీస్ చేయాలి అనేటువంటి దాంట్లో ఇక్కడ చిన్నపిల్లలకు ఓపెన్ చేయడం జరిగింది కిడ్స్ వేరు. ఇది చాలా మంచి డిజైన్లు ఉన్నాయి, చాలా రీజనబుల్ రేట్స్ ఉంటాయి. మేము వి వన్ మెన్స్ వేర్లో కూడా చూస్తున్నాం చాలా సంవత్సరాల నుంచి. చాలా రీజనబుల్ రేట్స్కు టీ షర్ట్లు కానీ షర్ట్లు కానీ మరి ఏ కంపెనీ నుంచి తెస్తాడో కానీ చాలా తక్కువ రేట్లకు ఇస్తూ వస్తున్నారు. ఇక్కడ కూడా చాలా మంచి క్వాలిటీ మంచి డిజైన్ ఉండేది కూడా మేము చూస్తే అది నాలుగు వేలు ఉంటుంది అనుకుంటే కేవలం రెండు వేలకు మాత్రమే ఇక్కడ ఇస్తా ఉన్నాం. కాబట్టి కర్నూలు ప్రజలందరికీ కూడా ఇంత మంచి డిజైన్స్లో ఇంత మంచి ఇంత తక్కువ రేట్లలో ఈ సర్వీస్ ఇచ్చినందుకు కర్నూలు ప్రజలందరి తరఫున కూడా శ్రీనుని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, కర్నూలు పట్టణ ప్రజలందరూ కూడా వి వన్ షాప్ను సందర్శించి ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకొని పిల్లలందరూ కూడా మంచి డ్రెస్సులు సెలెక్ట్ చేసుకోవాలని అందరికీ కూడా మనవి చేస్తూ, శ్రీను ఇంకా బాగా సక్సెస్ అయ్యి ఇంకా కర్నూలులో రెండు బ్రాంచులు, ఆదోని, నంద్యాల కూడా బ్రాంచులు పెట్టే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ I wish him all the best, good luck.